విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ప్రకృతి రమణీయతను అంటిపెట్టుకొని పక్షుల కిలకిల రాగాలతో అందమైన పిచ్చుక గూళ్లను వీక్షిస్తూ ఆ మార్గం గుండా ప్రయాణం చేస్తే ఆ మధురానుభూతి ఎక్కడా పొందలేము. శాస్త్ర సాంకేతిక నైపుణ్యం అభివృద్ధి చెందుతున్న నేటి తరుణంలో ఇంజనీర్లు సైతం కట్టలేనటువంటి గూళ్లను పిచ్చుకలు ఒకదానితో ఒకటి పెనివేసుకొని అందమైన గూళ్లను ఏర్పాటు చేసి వాటి పిల్లలను సంరక్షించుకోవడంతో పాటు ఎండ వాన నుంచి చినుకు కూడా లోపలికి పడకుండా అందమైన ఇంటి నిర్మాణాలను చేసుకుని వందలాది పిచ్చుకలు నివసిస్తున్నాయి. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని అయ్యప్ప టెంపుల్ సమీపంలో రెండు చెట్లపై 100కు పైగా పిచ్చుక గూళ్ళు ఉండడం అందరినీ ఆకట్టుకుంటున్నాయి. సాధారణంగా మనం ఒక చెట్టుకు 4 లేదా 5, 10 గూళ్ళు ఉండడం చూస్తూ ఉంటాం. కానీ ఏకంగా ఒక చెట్టుకు 50కి పైగా గూళ్లను ఏర్పాటు చేసుకొని సాయంత్రం పూట కిలకిల రాగాలు చేస్తూ ప్రకృతి సోయగాలను ఆస్వాదిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఈ సందర్భంగా ప్రకృతి ప్రేమికుడు అశోక్ మాట్లాడుతూ తన ఇంటి సమీపంలో రెండు చెట్లపై 100కు పైగా పిచ్చుక గూళ్ళు ఉండటం మాకు ఆనందాన్ని కలిగిస్తుందని, ఉదయం సాయంత్రం వేళ ఆ గూళ్లను చూస్తూ మధురానుభూతిని పొందుతున్నామని పేర్కొన్నారు. ఎక్కడో ఒకచోట అరుదుగా కనిపించే ఇలాంటి దృశ్యం మన జమ్మికుంట పట్టణంలోని అయ్యప్ప టెంపుల్ సమీపంలో ఉందని, ప్రకృతిని వీక్షించాలనుకునేవారు ఈ అందమైన గూళ్లను తిలకించాలని ఆయన కోరారు.
ఇక్కడ మన జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయం దగ్గర, అంటే మారుతి నగర్లో ఈ పక్షుల ఆహ్లాదకరమైన వాతావరణం. ఇది ఏంటంటే ఉదయం మార్నింగ్ వాకింగ్కి వెళ్తుంటే అవి చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. అవి పక్షుల కిలకిల రాగాలతో ఎంతో ఆనందంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా అవి స్వయంగా కొమ్మ చివరలో ఒక ఇంజనీర్ కూడా అందని ఒక టెక్నాలజీతోని అవి గూడు కట్టుకునే విధానం ఎలా ఉంటుందంటే, వర్షం వచ్చినా గాడుపు ద్వారా వచ్చినా తెగిపోకుండా, పక్షులు గూళ్ళు కింద పడకుండా అంత జాగ్రత్తగా అవే స్వయంగా ఒక్కొక్క తాటి కొమ్మను దారంగా చీరి అల్లే విధానం చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఇప్పటికీ ఈ వాతావరణాన్ని చూస్తుంటే నిజంగా మనసులో ఉన్న బాధ మొత్తం మర్చిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే అవి అంత ఆహ్లాదకరంగా అవి ఆ గూళ్ళు అవి చూస్తుంటే నిజంగా ఎక్కడికో పోవాల్సిన పని లేదు. ఇంత మంచి ప్రకృతి మన జమ్మికుంటలే ఉన్నది. అందులో మా ఇంటి వెనుక ఉండడం నాకు ఇంకా ఆనందంగా ఉన్నది. ఇది నేను ప్రతిసారి వాకింగ్ ఇదివరకు నేను రోడ్డు మీద చేసేవాడిని. కానీ ఈ గూళ్ళు చూసిన తర్వాత ఇదే రోడ్డుకు రోజు నేను చెప్పులు లేకుండా రోజు నడుచుకుంటూ అటు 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 వెళ్ళడం, ఇటు వచ్చి ఈ గూళ్ళు చూడడం, ఇది ఒక ఆనందాన్ని ఇస్తుంది నాకు. నా జీవితంలో నిజంగా ఒక చెప్పలేని మధురానుభూతి ఇది.
దాదాపు ఎన్ని గుళ్ళు ఉంటాయి ఇక్కడ చెట్టుకు?
దగ్గర దగ్గర ఇప్పుడు నేను ఒక 30 గూళ్ళు ఉన్నప్పుడు చూస్తాను, ఇప్పటికి దగ్గర దగ్గర 100 గూళ్ళు తయారైనాయి. ఇంతకుముందు ఓన్లీ ఆ తుమ్మ చెట్టుకే ఉండే, ఇప్పుడు ఈ తాటి చెట్టుకు కూడా ఒక దాదాపుగా ఒక 30-40 గూళ్ళు. చుట్టూ ఆ పక్షుల కిలకిల రాగాలతో ఎప్పుడు చాలా.
ఏ ఏ పక్షులు ఉన్నాయి? ఏ ఏ పక్షులు ఉన్నాయి?
అవి నేను గూగుల్లో సెర్చ్ చేస్తే మాత్రం అవి గూటి పిట్ట అని వచ్చింది. అది అంతేకాకుండా అదే చెట్టు మీద మళ్ళీ కొంగలు కూడా గూళ్ళు పెట్టుకుంటాయి. కానీ వాటికి వీటికి టెక్నాలజీ బాగా తేడా. అవి ఓపెన్ గూళ్ళు ఉంటాయి, ఇవి మొత్తం అల్లుకొని ఆ గూళ్ళు అది చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే చాలా ఆనందంగా ఉంటుంది. జమ్మికుంటలో ఉన్న ప్రజలకు కూడా నేను తెలియజేసేది అంటే, వీలుంటే ఎప్పుడైనా ఒక్కసారి మీరు హుజూరాబాద్కు పోయే దారిలో కొంచెం ఒక్కసారి రైట్ సైడ్కి వచ్చిన మాట అయితే ఈ గూళ్ళు కూడా చూడవచ్చు. మీరు కూడా ఈ ప్రకృతిలో దేవుడు ఆ పక్షులకు ఇచ్చిన జ్ఞానాన్ని మనం కూడా చూసి ఆనందపడితే చాలా బాగుంటుందని నా కోరిక.